మనకు మనమే చప్పట్లు కొట్టుకుందాం. ఎవరో వచ్చి మనం సత్కరించడం పెద్ద ఇదేం కాదు, మనకు మనం పొగుడుకుంటేనే చాలు. మనమందరం గొప్ప వాళ్ళమే. ఇక్కడ వచ్చి ఈ కార్యక్రమంలో పాలు పంచుకునడమే చాలా చాలా గొప్ప. ఇవన్నీ చేసేది ఎందుకోసం? భక్తుల కోసం. అసలు భక్తుడే లేకుంటే భగవంతుడే లేడు. ఒకవేళ భగవంతుడు ఉన్నాడంటే భక్తుడు ఉండాలి మొదలు, అవునా కాదా? అయితే చప్పట్లు కొట్టండి. బంగారయ్య శర్మ గారు చాలా చాలా వారు మొదటి నుంచి లాస్ట్ వరకు చప్పట్లే చెప్పింది కాబట్టి మనం చప్పట్లు కొట్టుకుంటూనే ఉండాలి. ఇప్పుడు మా యొక్క రాజ్యంలో తెలుగులో మాట్లాడతాం, తెలుగును ఆదరిస్తాం. మరి శ్రీకృష్ణదేవరాయలు అంటేనే తెలుగుకు ప్రత్యేకత కాబట్టి మా యొక్క ఎవరున్నారబ్బా, నంది తిమ్మన్న గారు ఇప్పుడు తెలుగు గురించి పాడతారు మా శ్రీనివాస్ గారు.
విజయనగర సామ్రాజ్యాధీశులు, ఆంధ్ర భోజనగా కీర్తిగాంచిన శ్రీ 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 శ్రీకృష్ణదేవరాయల వారి ఆస్థానానికి విచ్చేసిన కవులకు, అలాగే ఆహూతులకు అందరికీ కూడా మా ఆలయ కమిటీ తరఫు నుంచి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. తెలుగుని ఆదరించి పోషించి తెలుగు కవులను కూడా ఎంతో గౌరవం ఇచ్చి పెంచి పోషించిన వారిలో ఆద్యులు శ్రీ శ్రీకృష్ణదేవరాయలు వారు. అలాగే ఆయన స్వతహాగా కవి కూడా. ఉన్న అష్టదిగ్గజాలు ఎన్ని పేరుగాంచింది. ఈరోజు మనం చూసుకుంటే అమ్మ మమ్మీ అయ్యింది, నాన్న డమ్మీ అయ్యాడు. తెలుగు అన్నది ఎక్కడో కరువయ్యింది. అటువంటి తెలుగుకి నాకు తెలిసి నేను ఎరిగి మొట్టమొదటి నేను అభిమానించే వ్యక్తి. అలాగే తిరుమల శ్రీవారి ఎదుట తను బతికొండగానే తన విగ్రహాన్ని చేపించుకున్న మహారాజు చక్రవర్తి శ్రీ శ్రీకృష్ణదేవరాయల వారు. వారు రాసిన తెలుగు పద్యం. తెలుగదేలయన్న దేశంబు తెలుగేను, తెలుగు వల్లభుండ తెలుగు కండ, ఎల్ల నృపులు గొలువ ఎరుగవే బాసాడి, ఎల్ల నృపులు గొలువ ఎరుగవే బాసాడి, దేశ భాషలందు తెలుగు లెస్స, దేశ భాషలందు తెలుగు లెస్స.
జై శ్రీరామ్.